ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. ప్రజలు తమ అభిప్రాయాలను ఈవీఎం మెషీన్లలో నిక్షిప్తం చేసేశారు. ఎన్నికల్లో గెలుపు ఎవరిది అనే తేలాలి అంటే మే ఇరవై మూడు వరకు ఆగాల్సిందే. దాదాపుగా పదిహేను రోజుల పాటు నామినేషన్లు, ప్రచారం, పోలింగ్తో బిజీ బిజీగా గడిపిన నేతలు రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు. టెన్షన్ అన్ని మర్చిపోయి ఫ్యామిలీతో జాలీగా గడిపేస్తున్నారు. ఇక కొంతమంది అయితే వేసవి విడిది కోసం విదేశాలకు వెళ్తుంటే మరి కొంతమంది చుట్టుపక్కల శీతల దేశాలు, శీతల రాష్ట్రాలకు ట్రిప్స్ వేసేస్తున్నారు. తాజాగా వైసీపీ అధినేత జగన్ వేసవి విడిది కోసం విదేశాలకు కుటుంబ సభ్యులతో కలిసి స్విట్జర్లాండ్ ఫ్లైట్ ఎక్కబోతున్నారు. ఐదు రోజుల పాటు స్విస్లోనే టూర్ ఎంజాయ్ చేయనున్నారు. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున తిరిగి మళ్లీ హైదరాబాద్ చేరుకుంటారు వైసీపీ అధినేత. కోర్టు అనుమతితో స్విస్ పర్యటనకు వెళ్తున్నారు జగన్. గత ఏడాది కూడా వేసవి విడిది కోసం కుటుంబంతో కలిసి న్యూజిలాండ్ టూర్కి వెళ్లారు. నిజానికి ఆయన ప్రతిసారి దేశం కదులుతున్న ప్రతిసారి కోర్టుని పర్మిషన్ అడగాల్సి వస్తుంది. ఏ మనిషికైనా కూడా చేయని తప్పు కోసం కోర్టుని పర్మిషన్ అడగాలంటే చిరాకు వేస్తుంది. అలాగే ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎటువంటి తప్పు చేయలేదు అంటూ వైఎస్ఆర్సీపీ అభిమానులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పేర్కొంటున్నారు. అయినా కూడా చేయని తప్పు కోసం ఆయన ప్రతిసారి కోర్టు మెట్లు ఎక్కి పర్మిషన్లు అడిగి ఆయన ఫ్యామిలీ కోసం ఆయన గడుపుకోవటానికి కూడా ఎంతో ప్రయత్నించాల్సి వస్తోంది అంటూ బాధపడుతున్నారు. ఈ విషయం మీద మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ కేసులన్నిటి నుంచి ఎప్పుడు బయటపడతారు అనే విషయాన్ని మీరు కూడా చాలా మీ అభిప్రాయం కొరకు కామెంట్ రూపంలో తెలియచేయండి.